అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకున్నాను. అయితే ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అది ఏంటి అంటే, చాలామంది ఆధార్ కార్డులో వివరాలను, లైక్ తల్లిదండ్రుల పేరు కావచ్చు, లేకపోతే మీ పేరు కావచ్చు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, లేకపోతే అడ్రస్ కావచ్చు, చాలామంది అలాగే ఫోన్ నెంబర్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, మార్చుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా రావటం వల్ల ఏంటంటే ఇది కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అయితే ఈ కరెక్షన్ అనేది చాలా తలనొప్పిగా మారింది. అయితే ఈ కరెక్షన్ చేసేటప్పుడు మనకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వివరాల్ని కరెక్షన్ చేసుకునేటప్పుడు మనం ఒక కరెక్షన్ ఆధార్ కరెక్షన్ ఫాము లేదంటే అప్డేట్ ఫామ్ని మనం ఫిల్ చేసి ఆధార్ ఎవరైతే ఆధార్ సెంటర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ ఆధార్ అప్డేట్ లేదంటే కరెక్షన్ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
సో మనకు అప్లికేషన్ అనేది ఎలా ఉంటుంది? అయితే ఇక్కడ మనకి ఇదేంటి అంటే ఎన్రోల్మెంటు అలాగే కరెక్షను అప్డేట్ కోసం చేసుకోవచ్చు. అయితే ఫస్ట్గా రెసిడెంట్, నాన్ రెసిడెంట్ ఉంది. సో రెసిడెంట్ కాబట్టి దాని మీద టిక్ ఆప్షన్ అనేది ఇవ్వాలి. సో ఇలా ఇచ్చిన తర్వాత ఫస్ట్ బాక్స్లోకి వచ్చేసరికి ప్రీ ఎన్రోల్మెంట్ ఐడి అని ఇచ్చాడు. సో ప్రీ ఎన్రోల్మెంట్ది అంటే ముందు ఆల్రెడీ చేసినటువంటి ఎన్రోల్మెంట్ ఐడి ఉన్నట్లయితే ఆ ఐడిని ఇక్కడ ఎస్ అని పెట్టి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి రెండోది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ యుఐడి అంటే మీకు ఆల్రెడీ ఆధార్ ప్రొవైడ్ చేసి ఉంటారు కాబట్టి మీ ఇక్కడ ఆధార్ నెంబర్ని మీ ఆధార్ నెంబర్ని ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ పాయింట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఏంటి, మీకు ఏది అప్డేట్ కావాలి లేదంటే ఏది కరెక్షన్ కావాలో మీరు ఇక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు బయోమెట్రిక్ ఏమైనా అప్డేట్ చేసుకోవాలంటే లేక ఫోటో కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఐరిస్ కానీ అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే దాని మీద ఆ బాక్స్ మీద టిక్ మార్క్ పెడతారు. అలాగే మొబైల్, ఒకవేళ మొబైల్ మార్చుకున్నట్లయితే మొబైల్ అనే దాని దగ్గర టిక్ మార్క్ పెట్టండి. అలాగే లేదు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలనుకున్నట్లయితే దాని మీద టిక్ మార్క్ పెడతారు. లేదా అడ్రస్ మార్చుకోవాలనుకున్నట్లయితే అడ్రస్ మీద టిక్ చేస్తారు. ఒకవేళ మీ పేరులో ఏదైనా చేంజెస్ ఉన్నాయంటే చేంజెస్ కావాలనుకున్నట్లయితే దాని మీద టిక్ చేస్తారు. అలాగే ఒకవేళ జెండర్ మార్చాలనుకున్నట్లయితే జెండర్ అనే ఆప్షన్ మీద మనం టిక్ మార్క్ పెట్టాలి. లేదు ఈమెయిల్ చేంజ్ చేయాలనుకున్నట్లయితే అంటే అప్డేట్ చేయాలనుకున్నట్లయితే వాటి మీద దాని మీద క్లిక్ చేస్తాం. ఈ విధంగా మనకి టూ పాయింట్ వన్ ఆప్షన్లో మీరు ఏదైతే అప్డేట్ చేద్దాం అనుకుంటున్నారో వాటి దగ్గర మీరు టిక్ మార్క్ పెట్టాల్సింది పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్లో అప్లికెంట్ తాలూకా నేమ్ని రాయాల్సి ఉంటుంది. అది కూడా ప్రతిదీ కూడా క్యాపిటల్ లెటర్లో రాయాలి. అయితే ఈ ఫుల్ నేమ్ అనేది రాయాలి. సో మీరు ఏదైతే మీ ఆధార్ కార్డులో ఉందో ఆ ఫుల్ నేమ్ అనేది ఇక్కడ క్లియర్గా రాయాలి. ఒకవేళ నేమ్ చేంజ్ చేద్దాం అనుకున్నట్లయితే ఏదైతే మీరు డాక్యుమెంట్ ఇస్తున్నారో ఆ డాక్యుమెంట్లో ఉన్నట్టుగా పేరుని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ది జెండర్. సో ఇక్కడ జెండర్ని మీరు ఇక్కడ టిక్ చేసుకోవాలి. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, లేదు అంటే థర్డ్ జెండర్ అంటే థర్డ్ జెండర్ అనేది అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫోర్త్ ఆప్షన్లో. నెక్స్ట్ ఫిఫ్త్ ఆప్షన్లోకి వచ్చేసరికి ఏజ్. సో ఇది పర్టికులర్గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఇది కూడా ఇక్కడ ఫిల్ చేయండి. ఏజ్ వచ్చేసరికి ఇయర్స్ వేస్తే ఇయర్స్లో పెట్టండి, లేదు అనుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది డిక్లేర్డ్ అయిందా లేదంటే వెరిఫైడ్ అని అడుగుతుంది. సో వెరిఫైడ్ అయినట్లయితే ఇక్కడ టిక్ మార్క్ పెడితే, లేదంటే డిక్లేర్డ్ అనుకున్నట్లయితే దీని మీద టిక్ మార్క్ అనేది పెడతారు. నెక్స్ట్ ఆప్షన్ సిక్స్త్ ఆప్షన్కి వచ్చేసరికి అడ్రస్ని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే అడ్రస్ ఉందో హౌస్ నెంబరు, అలాగే విలేజు, అలాగే పోస్టు, మండలు, డిస్టిక్, అలాగే పిన్ కోడ్ అనేది ఇక్కడ క్లియర్గా రాయాల్సి ఉంటుంది. ఇలా రాసిన తర్వాత సెవెంత్కి వచ్చేసరికి డీటెయిల్స్ ఎవరు ఇస్తున్నారో, అంటే ఎవరొకరు మన హౌస్ మెంబర్స్లో ఎవరొకరు డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీ ఫాదర్ ఇస్తే ఫాదర్ టిక్ పెట్టండి, మదర్ ఇస్తే మదరు, గార్డియన్ డీటెయిల్స్ ఇచ్చినట్టయితే గార్డియన్, లేదా హస్బెండ్, ఇక్కడ వైఫ్. సో మీరు ఎవరి డీటెయిల్స్ అయితే ఇద్దామనుకున్నారో ఆ డీటెయిల్స్ని ఇక్కడ కిందనే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే అక్కడ ఎవరి డీటెయిల్స్ ఇచ్చారో ఆ వాళ్ళ తాలూకా నేము, అలాగే వాళ్ళ తాలూకా ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత కిందనే వెరిఫికేషన్ టైప్ అనేది ఇచ్చాడు. అయితే ఇక్కడ డాక్యుమెంట్ బేస్డ్ అనేసి ఇచ్చాడు. సో మీరు ఇది అయితే వెరిఫికేషన్ టైప్ అనేది డాక్యుమెంట్ బేస్డ్ ఉండొచ్చు, లేకపోతే head of the family based అనేది కూడా మీరు అప్లై చేసేటప్పుడు దీనికి టిక్ మార్క్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఎయిత్ది ఫర్ డాక్యుమెంట్ బేస్డ్ అనుకున్నట్లయితే ఇక్కడ మీరు పైన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది డాక్యుమెంట్ బేస్డ్ అయినట్లయితే ఇక్కడ మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటో ఇక్కడ చూద్దాం. ఫస్ట్గా ఫోటో ఐడెంటిటీ కానీ, లేకపోతే ఫోటో ఐడెంటిటీ అడ్రస్ కానీ, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, అలాగే ఈ మూడిట్లో ఏదైనా కూడా మీరు డాక్యుమెంట్ బేస్డ్ అయినట్లయితే ఇవ్వాలి. నెక్స్ట్ నైన్త్కి వచ్చేసరికి ఇంట్రడ్యూస్ బేస్డ్ అయినట్లయితే వాళ్ళ ఆధార్ నెంబర్ ఇస్తే సరిపోతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే హెడ్ ఆఫ్ the family అనుకున్నట్లయితే ఇది ఫాదర్ నేమ్ కానీ మదర్ని కానీ లేకపోతే గార్డియన్ది కానీ ఇందులో ఎవరిదొకరిది ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చిన తర్వాత hereby confirm that identify that address of dash అని ఇచ్చాడు. అంటే హెడ్ ఆఫ్ the family వాళ్ళ నేమ్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత ఇప్పుడు మనం కిందకు వచ్చినట్లయితే
ఇక్కడ ఎవరైతే వెరిఫై చేస్తారో వాళ్ళ సిగ్నేచరు అలాగే స్టాంప్ అనేది ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు
అలాగే రైట్ సైడ్కి వచ్చేసరికి applicant signature and thumb print.
Apply చేసిన వాళ్ళ తాలూకా సంతకము, ఒకవేళ వాళ్ళ సంతకం చేయలేనట్లయితే వేలిముద్ర అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా ఇచ్చిన తర్వాత మీరు కిందకు చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఫిల్ చేసి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ ఫామ్ని ఆధార్ సెంటర్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా చాలా సులభంగా మీ ఆధార్ అప్డేట్ తాలూకా ఫామ్ని ఫిల్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేసినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అయితే ఆధార్ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఆధార్ హిస్టరీని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలాగే ఆధార్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ అనేవి మీకు ప్లేలిస్ట్లో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో అక్కడికి వెళ్ళి మరిన్ని ఆధార్ తాలూకా వీడియోస్ని మీరు అక్కడ చూడొచ్చు.